హాయ్ అండి, welcome to Siri Chef. Rakhi స్పెషల్గా నోరూరించే స్వీట్ షాప్ స్టైల్లో కమ్మటి తొక్కుడు లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. ఇంకెందుకు లేటు, తయారీ విధానాన్ని వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ కానీ బేషన్ కానీ తీసుకుని జల్లిట్లోకి రెండు కప్పులు శనగపిండిని తీసుకోవాలండి. మీరు బయట తెచ్చుకున్న పిండి అయినా లేకపోతే శనగపప్పును ఆడించుకున్న పిండి అయినా ఏదైనా కూడా ఇలా జల్లించుకుంటే కనుక మనకి స్వీట్ షాప్ స్టైల్లో లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా జల్లించుకున్న తర్వాత చివరిగా వచ్చిన పిండిని పక్కకి తీసేసుకుని ఆ ప్లేట్లో ఉన్న శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. వేరొక బౌల్ తీసుకుని మనము ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు షుగర్ పౌడర్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అచ్చం మనము ఆయిల్తో చేసినా అంత బాగా రాదు కాబట్టి ఇలా రెండు కలుపుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లైట్గా హీట్ అయిన తర్వాత ముందుగా మనము కొలిచి పక్కన పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పిండి అనేది కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక మాడిపోతుంది, అలాగే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీడియం టుకి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనము పిండిని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఉండలు కడుతూ ఉంటుందండి. మనము గరిటెతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా కొంచెం ముద్దలా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ పిండి వేగటానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. అప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. పిండి మీకు వేగింది అని తెలియాలి అంటే గనక చిన్న టిప్ షేర్ చేస్తాను చూడండి. పిండి మనకి చక్కగా వేగింది అంటే గనక ఇలా వాటర్ని స్ప్రింకిల్ చేస్తే ఇలా సౌండ్ వస్తుంది మనకి. అప్పుడే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వేగినట్టండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను ఇలాచి పొడిని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్ని కిందకి దించుకోవాలండి. దించుకున్న తర్వాత ముందుగా మనము కొలిచి పక్కన పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసేసుకుని కలుపుకోవాలి. షుగర్ పౌడర్ వేసిన తర్వాత అలా వదిలేయకూడదండి, వేడిగా ఉంటుంది కానీ గరిటెతో ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కంటిన్యూగా పిండిని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది, షుగరు అది సరిగ్గా కలవదు. ఈ పిండి షుగరు మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు జీడి పలుకులనే యాడ్ చేసుకోండి. మీ దగ్గర పుచ్చగింజలు ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత చేతితో ఒకసారి ఎక్కడైనా ఉండలు ఉంటే కనుక మొత్తం అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము చపాతీ ముద్దని ఎలా అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటామో అలా మిక్స్ చేసుకుని ఒక గంట పాటు ఈ పిండిని వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇలా కొంచెం బిగుసుకుపోయినట్టు గట్టిగా అయిపోతుంది. తిరిగి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుని చేతికి లైట్గా నెయ్యిని అప్లై చేసేసుకుని మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఒకవేళ లడ్డు చుట్టడానికి రాకపోతే కనుక రెండు టేబుల్ స్పూన్లు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ లూజ్ అయితే కనుక వేరొక ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్లు మైదా పిండిని యాడ్ చేసుకుని బాగా రోస్ట్ చేసుకుని పిండిలోకి యాడ్ చేసుకుంటే కనుక లడ్డు అనేది చక్కగా వచ్చేస్తుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ తొక్కుడు లడ్డూని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.